హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి అసలు నేను వీడియో చేద్దామా వద్దా అన్నట్టయితే స్టార్ట్ చేశాను, కానీ వీడియో మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పాత వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే పిల్లల్ని ఇద్దరిని నిద్ర పెట్టేసి ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చేసానండి. ఇంకా మా హితమ్మ కూడా స్నానం చేపించేశానమాట. అప్పటికే పిల్లలు ఇంకా లేవలేదు. ఇంకా ఇవాళ ఎందుకో తెలియదు కానీ పావడా జాకెట్ వేద్దాము అని చెప్పేసి అనిపించిందండి, పట్టువి. ఇంకైతే నేను వేస్తాను అంటే చెప్తే ఒక్కోసారి హితమ్మ ఒప్పుకోదనమాట. ఇంకా కానీ ఈరోజు ఇవే వేయమని చెప్పేసి చెప్పిందండి. ఇంకా అందుకోసమని చెప్పేసి వేసేసాను. ఇంకా చాలా రోజులైందనమాట, అందుకనే చెప్తున్నానండి. ఇంకా ఈ జడ వేయడానికి వచ్చిన తిప్పలు అంతా ఇంత కాదనమాట. రకరకాలుగా ట్రై చేస్తున్నానండి. ఒక్కొక్క స్టెప్ జడ కానీ ఇంకా వెరైటీ వెరైటీగా వేద్దామని చెప్పి చూస్తున్నాను, కానీ అస్సలు అందట్లేదు. ఇంకా కటింగ్ కూడా చేపించట్లేదండి. ఇంకా దానికోసం అని చెప్పేసి వదిలేస్తున్నాం జడకు వేయడానికే. ఇంకా హితిని కూడా చెప్తున్నాం అనమాట, కటింగ్ అంటే వద్దంటుందండి, ఇంకా జడకైతే కావాలంటుంది. జడ వేసుకోవాలంట, పూలు పెట్టుకోవాలంట, అబ్బబ్బా ఎన్ని చెప్తాదో అలా. ఇంట్లో ఎంతమంది అబ్బాయిలున్నా ఒక ఆడపిల్లకి సాటి రారండి నిజంగానే. అబ్బాయిలకేం ప్యాంటు షర్ట్ వేస్తే సరిపోతుంది, కానీ అమ్మాయిలకే బోలెడన్నీ ఉంటాయన్నమాట. మేకప్ అని, స్టిక్కర్లని, హెయిర్ కని, అబ్బాబ్బా ఎన్ని ఉంటాయో అది తెలిసిందే కదా. ఇంకా అలా అన్నమాట. ఇంకా మనకు కూడా, నాకైతే చాలా ఇష్టం అండి అంటే రెడీ చేయడం అలాంటివన్నీ. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైతే నేను కోరుకునేదాన్ని అనమాట, ఫస్ట్ అబ్బాయే పుట్టాలి, ఇంకా ఫస్ట్ అబ్బాయి పుడితే మా హస్బెండ్కి కొంచెం హెల్ప్ అవుతా అన్నట్టు ఉంటారు అని చెప్పేసి అనుకున్నాను. కానీ మా హస్బెండ్కి ఏంటంటే అమ్మాయే పుట్టాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటా ఉన్నారనమాట. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఇంకా నేనైతే అబ్బాయి కావాలనుకుంటున్నాను, కానీ మా హస్బెండ్ వచ్చేసి అమ్మాయి కావాలనుకుంటున్నారు. నేను అనుకున్నట్టు పుడితే ఏం మేకప్ అంతా చేసే పని లేదు, కానీ నాకు మేకప్ చేయడం అంటే ఇష్టం కాబట్టి ఫస్ట్ అమ్మాయి పుట్టాలి అని చెప్పేసి అలా కోరుకునేదాన్ని. ఒక్కోసారి ఒక్కోసారి అయితే వద్దు, ఫస్ట్ అబ్బాయే పుట్టాలి అని చెప్పేసి అలా కోరుకునేదాన్ని అనమాట. కానీ ఆ దేవుడు నా మాట కంటే మా హస్బెండ్ మాటకే గౌరవించి ఇంకా మా హస్బెండ్ చెప్పినట్టే అమ్మాయిని అయితే పుట్టించేశారు. ఇంకా నేను హ్యాపీ, మా హస్బెండ్ కూడా హ్యాపీ. కానీ ఫస్ట్ డెలివరీ కాబట్టి ఏదైనా ఓకే అన్నట్టయితే ఉన్నానండి నేనైతే. ఇంకా అలా ఫస్ట్ హితీనే పుట్టిందనమాట. మా హస్బెండ్ మాటలు అయితే అస్సలు నోట్లో నుంచి మాటలు కూడా రాలేదనమాట, అంత హ్యాపీ. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే ఫస్ట్ డెలివరీ కాబట్టి. ఇంకా మా నాన్నకు కూడా అమ్మాయి పుట్టాలి అని చెప్పేసి ఉండిందనమాట. అంటే మా మామకి సేమ్ వాళ్ళు కోరుకున్నట్టే ఇంకా అమ్మాయి పుట్టేసరికి వాళ్ళ హ్యాపీకి హద్దులే లేదనమాట. ఇంకా నేను కూడా వాళ్ళ హ్యాపీ కాబట్టి నేను కూడా హ్యాపీనే.
ఇంకా అలా హితమ్మ అయితే పుట్టింది. ఇంకా మహాలక్ష్మి అయితే పుట్టిందనమాట మా ఇంట్లో.
ఇంకా ఆమె పెరిగి పెద్దదై ఇంకా తెలిసిందే మీకు హితి ఎలా ఉందో. ఇంకా సెకండ్ డెలివరీకి వచ్చేసి ఇంకా ఫస్ట్ అమ్మాయి అయితే అబ్బాయి కావాలన్నట్టు, ఇంకా ఫస్ట్ అబ్బాయి అయితే సెకండ్ అమ్మాయి కావాలన్నట్టే నేను కోరుకుంటానండి. ప్రతి ఒక్కరికిను, నాకే కాదు ఎవరికైనా సరే నేను అదే కోరుకుంటానన్నమాట. ఇంకా దేవుడు అందరికీ నేను కోరుకునే దానికి నాకే ఇచ్చేశాడు. ఇంకా నేను చాలా చాలా హ్యాపీ. సెకండ్ మీకు తెలిసిందే ట్విన్స్ అబ్బాయిలే అని చెప్పేసి ఇంకా నేనైతే పిచ్చ హ్యాపీ అనమాట. కానీ డెలివరీలోనూ అలానే ప్రెగ్నెన్సీలోనూ నిజంగా చాలా అంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. వాళ్ళు కడుపులో పడ్డప్పటి నుండి నాకైతే నిజంగా నరకము చూసేసాను అనమాట నేనైతే. కానీ ఎంజాయ్ చేస్తూ ఆ అంటే కష్టాన్ని కూడా ఇష్టంగా ఫీల్ అయ్యానమాట. ఇంకా చెప్పుకుంటే నిజంగా నాకు ఇప్పుడు కూడా నాకు అంటే ఏడుపు వచ్చేస్తుంది. నేను అంత స్ట్రెస్ అయితే ఫీల్ అయ్యానండి. ఇప్పటికీను అదే బాధ అయితే పడుతున్నాను. సర్లేండి, అదే పక్కన పెట్టేసింది, నేను వీడియోలోకి అయితే వచ్చేస్తానండి.
ఈ
ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి మొన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తెచ్చానండి, మీకు చూపించాను కూడా. కానీ అప్పటి నుండి నేనైతే పెడదాము అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. మర్చిపోవడానికి కారణం వచ్చేసి మూలిక దొరకనే లేదండి అక్కడ పెట్టడానికి. ఇంకా అలా వెతికి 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 సాలైపోయింది. ఇంకా ఈరోజు మార్నింగే ఒక మూలిక అయితే చూశానండి. ఇంకా సడన్గా ఇది గుర్తొచ్చిందనమాట. ఇంకా వెంటనే తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను, మళ్ళీ మర్చిపోతానేమో అన్నట్టు. అసలే మనం మతిమరుపుకి కేర్ ఆఫ్ అడ్రస్ అండి. సారీ సారీ, మీరు కాదు నేను. ఇంకా అలా క్షణం గ్యాప్ ఇస్తే మొత్తం మర్చిపోతాను. ఇంకా అందుకోసమని చెప్పేసి అక్కడ తెచ్చి పెట్టేశానండి. ఈ ఫోటో ఫ్రేమ్ అయితే నాకు భలే నచ్చింది, పిచ్చ పిచ్చగా నచ్చిందండి. ఆ పెయింటింగ్ కూడా చూడండి ఎంత డీసెంట్గా ఎంత యూనిక్గా ఉందో, నాకైతే నిజంగా చాలా నచ్చింది. చూడాలన్న కొద్దీ చూస్తూనే ఉండానన్నమాట అలానే. ఇంకా నేనైతే నెయిల్ పాలిష్ కూడా తెచ్చి చాలా రోజులే అయిపోయింది. మొన్న షాపింగ్ అయితే చేశాం కదా, ఇంకా అలా ప్రతిసారి నెయిల్ పాలిష్ అయితే తీసుకుంటానండి. ఇంకా లిప్స్టిక్ కూడా తీసుకుంటాను. రెండు ఒకేసారి పోగొట్టేస్తారండి పిల్లలు. కానీ ఈసారి ఎందుకో లక్కీగా వాళ్ళకి దొరకలేదనమాట. ఇంకా అదైతే కొత్తది అలానే ఉండిపోయింది. ఇంక ఇప్పుడు తవ్వకాల్లో బయటపడినట్టు బయటపడింది అనమాట. ఇంకా ఎందుకు లేటు, ఇంకా ఆలస్యం చేస్తే దాన్ని కూడా పోగొట్టేస్తారు, పురాతన కాలం లాంటిది చేసేస్తారని చెప్పేసి ఇంకా నేనైతే పెట్టేసుకుంటున్నాను. నేను మ్యారేజ్కి ముందైతే పెట్టుకునేదాన్ని బాగానే, అంటే వెళ్ళిపోయిన వెంటనే పెట్టుకునేసేదాన్ని, లేకుంటే ఉన్నదాన్ని తీసేసి మరీ పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదండి, వెళ్ళిపోయి సంవత్సరం అయినా సరే అలానే ఉండిపోతాను. అలా అలవాటు అయిపోయింది. ఏం చేసేది, మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని అలవాట్లు మార్చుకోవాలి, కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలి. ఇంకా అందులో భాగంగా దీన్ని కూడా అలా వదిలేశాను. కాశీకి వెళ్ళి నీటిలో మునిగి ఏదైనా వదిలేసి రమ్మంటే వదిలేసి వస్తారు కదా, సేమ్ అలాగా కొన్ని కొన్ని వదిలేయాలి మ్యారేజ్ తర్వాత. ఇంకా నేనైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా పెట్టుకున్న ఒక 1-2 డేస్ మాత్రమే బాగుంటాయి, ఆ తర్వాత మన కాళ్ళు మనకే నచ్చవు. ఇప్పుడైతే బాగా నచ్చాయండి. ఇంకా మీషోలో ఆర్డర్ చేసుకున్నాను కదా బ్యాంగిల్స్, ఇంకా అవి పెడదామని చెప్పేసి ఈ బ్యాంగిల్ స్టాండ్ ఎత్తుకుంటే చూడండి మొత్తం మా హితివే ఉన్నాయి. చాలా వరకు అంటే పగలగొట్టేసింది వేసుకొని, ఇటు సైడ్ మొత్తం ఫుల్ అయిపోయింది, కానీ కొన్ని పోగొట్టేసింది.
ఇంకా నావైతే పెట్టేసుకుందాం ఒక సైడు అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఎత్తుకున్నాను అనమాట. ఇంకా గజీ బిజీగా ఉండేసరికి తీసేసి నీట్గా అయితే పెడదామని చెప్పేసి ఇక్కడ పెడుతున్నానండి. ఇప్పుడైతే ఇంట్లో పిల్లలు ఎవ్వరు లేరండి, ఇంకా లేరు కదా అని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ కూర్చున్నాను అనమాట. ఇంకా అన్నీ సర్దుకుందాం, ఇంకా కొంచెం అయితే టైం పట్టేట్టుంది అని చెప్పేసి అలా కూర్చున్నాను. ఇంకా ఇంత లోపలే చింటూ అయితే వచ్చేసాడండి. ఇంకా చూడాలి, ఏది వద్దంటామో దాన్ని చేసే వాళ్ళనే పిల్లలు అంటారండి. నిజంగానే ఇది వద్దురా చెయ్యొద్దురా అంటే అస్సలు మాట వినరు. మీరేం చేస్తారో చేసుకోండి, మీరు వద్దని దాన్ని నేను చేస్తాను అన్నట్టయితే ఉంటారనమాట. ఇంకా ఎంత చెప్పినా వినకుండా నా బ్యాంగిల్స్ వెనుక అక్కడ కదులుతూ ఉంది చూడండి అట్టపెట్టే, అది చింటూనే కదిలిస్తూ ఉన్నాడనమాట. కెమెరాలోకి రావద్దురా రావద్దురా అని చెప్పేసి నేను బ్రతిమలాడుతూ ఇక్కడ వీడియో చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలదైతే అంటే హితిదైతే సర్దడం అయిపోయిందండి. ఇటు సైడు చాలా వరకు పగలగొట్టేసింది, కొన్నే మిగిలాయి. ఇంకా నేనైతే నావు సర్దాలని చెప్పేసి ఇక్కడ వేస్తున్నాను. కానీ అక్కడ అట్ట పెట్టింది కదండి, దాంతో పెట్టుకున్నాను. ఇంకా చింటూ అయితే దాన్ని ఎత్తుకొని ఇవ్వను అని చెప్పేసి మారం చేస్తుంటే ఎలాగోలా బ్రతిమలాడి తీసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు ఈ వీడియోలు చేసుకోవడానికి మెయిన్గా కావాల్సింది దేవుడి సపోర్ట్ కాదండి, నా పిల్లల సపోర్టు. ఒకవేళ వాళ్ళే కనుక కొంచెం పెద్ద మనసు చేసుకొని నాకు సపోర్ట్ చేశారా, నేను పెద్దదాన్ని అయిపోతానో ఏమో. నాకు నిజంగా అంత టార్చర్ ఇస్తారండి వీళ్ళు. నేను అంత టార్చర్లోనూ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానంటే నాకు నేను గ్రేడే, కానీ నాకు తెలియదండి నాకు నేను గ్రేడ్ అని చెప్పేసి. మొన్న పోయినసారి అయితే అంటే ఊరికి వెళ్ళాను కదా, అప్పుడైతే మా తమ్ముడైతే చెప్పాడనమాట, ఇంకా ఇంత స్ట్రెస్లోనూ ఈ పిల్ల అంటే నా పిల్లలు ఇచ్చే నాకు బాధని వాడికి తెలుసు అనమాట. అంటే చూస్తూ ఉంటాడు కదా, ఇంత బాధ పెట్టుకొని కూడా నువ్వు వీడియోస్ చేస్తున్నావు అని అంటే నిజంగా మా సౌమ్య గ్రేడ్ అని చెప్పేసి చెప్పాడనమాట. నిజంగా అంతవరకు నాకు నేను గ్రేడ్ అని నాకు కూడా తెలీదు. ఇంకా వాడు అలా చెప్పేసరికి ఇంకా అవునేమో నేను గ్రేడేనేమో అని చెప్పేసి అప్పుడు అనుకున్నానండి. ఇంకా ఆలోచిస్తే ఇంకా కరెక్టే, వీళ్ళు ఇచ్చే టార్చర్కి ఎంత వీడియో తీసుకుంటూ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే ఇంకా గ్రేడే అని చెప్పేసి నాకు అప్పుడు అనిపించిందండి. ఈ వర్డ్ ఎందుకు గుర్తొచ్చిందంటే మొన్న ఎలుకను తింటున్నారు అని చెప్పేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. నాకైతే యూట్యూబ్లో ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే రాలేదండి. కానీ ఇన్స్టాలో నిజంగా 1000 పైగా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. నిజంగా దాదాపు కొంచెం నార్మల్గానే వచ్చాయిలేండి. అంటే అందరూ తింటారు, ఏం పర్లేదు తింటే, వాళ్ళు తినిన దానికి అంత హెల్తీగా ఉన్నారు, పర్లేదు తినచ్చు అని చెప్పేసి చాలామంది వరకు కామెంట్ చేశారు. కొంతమంది మాత్రం చేశారనమాట, అంటే కొంచెం నెగిటివ్గా అయితే చేశారు.
ఇది
అక్కడ బాధ అనిపించింది. కానీ ఆ కామెంట్స్ రావడానికి కూడా మనం చేసిన ఇంత దూరం వచ్చాము అంటే ఇన్ని కామెంట్స్ వచ్చాయంటే నా వీడియోస్ కూడా అంత రీచ్ అవుతున్నాయి అని చెప్పేసి అప్పుడు అనిపించింది అనమాట. ఇంకా అప్పుడైతే నా తమ్ముడు చెప్పాడండి, అలాంటి కామెంట్స్ రావడానికి కూడా నువ్వెంత ఇది పడింటావు అని చెప్పేసి. ఇంకా అప్పుడు అనిపించింది అవును నేను కూడా కొంచెం గ్రేడే అని చెప్పేసి. కానీ నాకు తెలిసినంత వరకు అలాంటి కామెంట్స్ అవసరం లేదండి. చాలామంది వరకు ఒక 99% వరకు పాజిటివ్గానే వచ్చాయి, 1% నెగిటివ్గా వచ్చింది. కానీ ఆ నెగిటివ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే నేను పెట్టింది ఏం పెద్ద ఘోరమో నేరమో అయితే కాదు కదా. ఇంకా నాకెందుకో అలాంటి కామెంట్స్ అవసరం లేదు అనిపించిందండి. మీకు నచ్చితే చూడండి, లేదా స్కిప్ చేయండి. ఒకవేళ కామెంట్ పెట్టాలి ఈ వీడియోకి అని అనిపిస్తే కూడా పాజిటివ్గా పెట్టండి, ఎంకరేజ్ చేసినట్టు పెట్టండి. లేదా మేము ఏదైనా తప్పు చేస్తే మీరు దాన్ని సరిదిద్దినట్టు, లేకుంటే ఇంకో నెక్స్ట్ టైం అలాంటి చెయ్యొద్దు అనే చెప్పే విధంగా కొంచెం పాజిటివ్గా చెప్పాలన్నమాట. అంటే పెట్టాలి వీడియోస్కి. లేదు అని చెప్పేసి మీరు నెగిటివ్గా, నేను వేరే వాళ్ళ వీడియోస్ కూడా చూస్తున్నాను కామెంట్స్, నెగిటివ్గా ఓ తెగ నెగిటివ్గా పెట్టేయడానికి అంత ఏముండదు అక్కడైతే. ప్లీజ్ నాకే కాదు ఎవరికైనా సరే కామెంట్ చేసే ముందు మీకు ఏది అనిపించిందో అది ఒకరికి తెలిసేలాగా, అంటే తప్పు చేసిన వాళ్ళకి ఇది తప్పు అని తెలిసేలాగా చెప్పాలి. కానీ దాన్ని వంగరగా గానో నెగిటివ్గానో చెప్పొద్దండి.
కొంచెం
పాజిటివ్గా చెప్తే దాన్ని కొంచెం పాజిటివ్గా తీసుకొని వాళ్ళు కూడా నెక్స్ట్ టైం దాన్ని మార్చుకుంటారు. అందుకనే చెప్తున్నానండి. ఏంటి సౌమ్య టీ షర్ట్ వేసిందని చెప్పి చూస్తున్నారా? ఇది నాది కాదులేండి. ఇంకా మా త్రిష అయితే ఆర్డర్ పెట్టుకుందనమాట. ఇంకా నాకు ఒకసారి వేసుకొని చూద్దాం ఎలా ఉందో అని చెప్పేసి ఇంకా వేసుకున్నానండి. ఇంకా సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, ఇంకాస్త లూజ్గా ఉంటే బాగుండేది అని నాకు అనిపించింది. కాకపోతే నాది కాదు కదా, పర్లేదండి, ఆ అమ్మాయికి అయితే సరిపోతుందని అనుకుంటున్నాను.
ఈ టీ షర్ట్ని
సెకండ్ టైం ఆర్డర్ పెట్టానండి. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టి క్యాన్సిల్ చేసి ఆ తర్వాత సెకండ్ టైం ఆర్డర్ పెడితే వచ్చింది. ఆ అమ్మాయి అయితే వెయిట్ చేసిందనమాట, ఇంకా పిలిచి ఇచ్చేయాలి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళింది, ఇంకా రాలేదు. ఇంకా నేనైతే వేసుకొని తీసేసాను ఫస్టే. ఇంకా మన అమ్మాయే కాబట్టి ఏమనుకోదులేండి. ఇంకా నేనైతే ఇంకా చూస్తున్నారు కదా, చింటూ బిట్టునైతే ఆడిస్తూ ఉన్నానన్నమాట. పిల్లల్ని కాసేపు ఇలా ఆడిస్తే ఏదో తెలియని ఫీలింగ్, అలానే వాళ్ళకి మనతో కొంచెం ఎఫెక్షన్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఒక్కొరిని ఆడిస్తే ఒకరు ఫీల్ అయితే ఇంకోరు ఫీల్ అవుతారనమాట, ఒకరిని ఆడిస్తే ఇంకోరు ఫీల్ అవుతాడు. అందుకోసం అని చెప్పేసి ఇద్దరిని కలిపి ఒకేసారి ఆడిచ్చేస్తున్నాను. నాకు టైం సేవ్ అవుతుంది, ఇద్దరు ఒకేసారి సాటిస్ఫాక్షన్ అయితే అవుతారండి. ఇంక ఇదైతే మా అత్తమ్మ ఎందుకో అలా వెళ్ళిందనమాట. ఇంకా ఆమెకి ఇలా చెత్త చూసేసరికి దాన్ని అంతా క్లీన్ చేస్తుంది. క్లీన్ అంటే మరీ అంత క్లీనింగ్గా ఏం కాదులేండి, అంటే కొంచెం ఒత్తుగా ఉంటుంది కదా అక్కడైతే పీకేసింది. ఇంకా వాన పడిన తర్వాత కొంచెం మెత్తగా ఉంటుంది కదా ఆ టైంలో ఇంకా పీకేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను చెత్త. ఈలోపే మా అత్తమ్మే వెళ్ళేసి కొంచెం లైట్గా అయితే పీకుతుంది. ఆమెకి వెళ్ళేసరికి ఇంకా చెట్లు కనిపించలేదంట, అందుకోసం అని చెప్పేసి క్లీన్ చేస్తుందండి. ఇంకా పిల్లలైతే ఇంకా మా అత్తమ్మ వెళ్ళేసరికి ఇంకా ఆమెతో పాటే ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసారండి ఇంటి పక్కకైతే. ఇంకా అలా వాళ్ళని కూడా అక్కడే కూర్చోబెట్టుకొని నేనైతే ఆడిస్తూ ఉన్నాను. నా దగ్గర ఆడింది సాలదండి, ఇంకా హితమ్మతో కూడా ఆడుతున్నారు. అక్క అంటే రెండో మదర్ అని చెప్పేసి అంటారు కదా, అది ఖచ్చితంగా నిజం. మా హితి నిరూపించిందండి. సెకండ్ అమ్మ అంటే ఇంకా హితినే.
నిజంగానే నా తర్వాత ఆ అమ్మాయి నేను చూసుకున్నట్టే చూసుకుంటుంది. చెప్పాలంటే నాకంటే బాగా చూసుకుంటుందండి. ఏదో ఒక్కోసారి అలా ఉంటుంది, కానీ ప్రతిసారి ఈ చింటూ బిట్టునైతే నిజంగా ఎంత ప్రేమతో చూసుకుంటుందో. ఫుడ్ తినబెట్టడంలోనూ నాకంటే బాగా తినిపిస్తుంది, చూసుకోవడంలోనూ నిజంగా చాలా హ్యాపీగా చూసుకుంటుందన్నమాట. ఇంకా పిల్లలైతే హితితో కూడా ఆడుకుంటున్నారండి. మనతో అంటే మనం ఎలాగుంటే పిల్లలు కూడా మనతో అలాగ ఉంటారండి. మనం ప్రేమతో వాళ్ళతో నవ్వుతూ ఉంటేనే మనతో అంత క్లోజ్గా ఉంటారు, లేకపోతే పిల్లలు కూడా మన దగ్గర అంత ఎక్కువగా ఉండరు. ఇంకా ఇవాళ వచ్చేసి ఎండు చేపలు మొన్న వీడియోలో చెప్పాను కదా, ఎండు చేపలు అయితే తీసుకుంటున్నాను కానీ ఇప్పుడు వండడానికి కాదు అని చెప్పేసి ఇంకా అలా ఎండు చేపలు కర్రీ చేద్దామని చెప్పేసి మా అమ్మ తీసైతే పైన పెట్టిందనమాట. ఇంకా అంతలోపలే వీళ్ళైతే ఇద్దరు ఏడుస్తున్నారండి, అందుకోసం అని చెప్పేసి బయటకైతే తీసుకొచ్చాను. అదే టైంకి ఒక అమ్మాయి అయితే ఇలా కుక్క పిల్లని అయితే తెచ్చింది. ఇంకా కోతి చేతికి కొబ్బరి చిప్పు దొరికినట్టే, లడ్డూ కాదండి బంగారం దొరికినట్టు అనమాట మా పిల్లలకైతే. కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, కోడి పిల్లలు ఇవంటే నిజంగా చాలా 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 ఇష్టం అనమాట.
ఒక షార్టు పిల్లిది పట్టుకున్నట్టు చింటూ పట్టుకున్నట్టు అయితే వీడియో పెట్టాను కదా, అప్పుడైతే Bittu నిజంగా చాలా భయపడేవాడండి. కానీ చింటూ మూవ్ అవుతున్నది చూసి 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 బిట్టుకు అలవాటు అయిపోయిందనమాట. అస్సలు ఆ చింటూ చేతికి ఏ మాత్రం అంటే ఏ మాత్రం ఇవ్వలేదండి. ఒక్క క్షణం కూడా చింటూనైతే తాకనివ్వలేదు. బిట్టునే ఎత్తుకొని ఆడిస్తూనే ఉన్నాడు. దాన్ని ఎత్తడము, నడవడము, కింద వేయడము, నిజంగా అది కూడా ఇప్పుడు చిన్న పిల్ల అనమాట. ఇప్పుడు చింటూ Bittu ఎలానో అది కూడా అలానే ఇంకా అలా ఆడిచ్చేశారు. ఇంకా మా ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎండు చేపల కర్రీ అంటే అదొక్కటే చేయరండి, ఇలా పులుసు సాంబార్ లాగా చేసి వాటిని ఏపుకొని ఆ తర్వాత నానబెట్టి కడిగేసి ఆ తర్వాత మనం చేసుకున్న పులుసు సాంబార్లోకి వేసి కాసేపు అలా కాగనిస్తారనమాట. ఇంకా చేపలు కాబట్టి నాన్ వెజ్ కాబట్టి ఖచ్చితంగా బయటే చేయాలి. ఇంట్లో పులుసు సాంబార్ చేసుకొని బయట వచ్చిన తర్వాత ఎండు చేపలు అయితే యాడ్ చేసింది మా అమ్మ. కాసేపు కూడా అలా కాగనిచ్చింది. ఇంకా అలా అయిందో లేదో కరెంట్ అయితే హోగయా, కరెంట్ అయితే వెళ్ళిపోయిందండి. ఎంతసేపుకి రాలేదు, కరెక్ట్గా 9:40 9:50కో వచ్చిందండి. ఇంకా అప్పటికి నేను మేలుకొనే ఉన్నాను, దాంతో ఛార్జింగ్ అయిపోతుంది, ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బయట అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, కరెంట్ వస్తుందో రాదో అన్నట్టు పిల్లలకైతే ఫుడ్ పెట్టేద్దాం అన్నట్టు నాది స్టాండ్ ఉంది కదా ట్రైపాడ్, ఇంకా దాన్ని అయితే పెట్టేసి దానికి మా నాన్నది ఫోన్లో టార్చ్ అయితే వేసేసాను. నా దాంతో వేస్తే కరెంట్ అంటే స్విచ్ ఆఫ్ అయిపోతుందేమో అన్నట్టు పిల్లలకైతే పెట్టేశాను. నేను కూడా చూసి చూసి ఆగలేక ఇంకా కరెంట్ వస్తుందో రాదో అన్నట్టు నేను కూడా ఫుడ్ అయితే తినేసానండి ఈ మబ్బులోనే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.